అధికారంలో ఉన్నప్పుడు అసంతృప్తే, అధికారం కోల్పోయినప్పుడు అసంతృప్తే. రాజకీయాలంటేనే అసంతృప్తితోనే ముందుకు వెళ్తాయి. ఒకవేళ వాళ్ళకి అనుకున్న పదవులు రాకపోయినా, అనుకున్నట్టుగా పార్టీ వాళ్ళకి పెద్దపీట వేయకపోయినా, వాళ్ళ భాషలో చెప్పాలంటే సముచిత స్థానం, సముచిత గౌరవం కల్పించలేదని. ఇప్పుడు అదే మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద సవాల్ కాబోతుందా? తాజాగా మొన్న చిన్న వనభోజనాల కార్యక్రమం లాంటిది ఏర్పాటు చేసుకుని వైసీపీ నాయకులందరూ సమావేశమయ్యారు. అందులో కొన్ని డిమాండ్లను అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముందుంచారట. ఇటీవల పదమూడు జిల్లాలకు సంబంధించి కోఆర్డినేటర్లు వేశారు. అయితే సీనియర్లకి అలాగే కింది స్థాయి నాయకులకి పొసగట్లేదు, సరిగ్గా ఒకరినొకరు పడట్లేదు అనే అంశం కూడా దీని ద్వారా వెలుగులోకి వచ్చింది. ఇంకా సీనియర్ల మీద అసంతృప్తితో ఉన్నారు. దాన్ని కూడా నేరుగా గ్రౌండ్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారే సమీక్షించి నిర్ణయాలు తీసుకోవాలి అనే కొన్ని డిమాండ్లు కూడా, అంటే కొంతమంది ఆ కోఆర్డినేటర్లుగా వేసిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మార్చాలి అనేది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఇప్పుడు అతిపెద్ద కసరత్తే ఉందా? మున్ముందు ఒక పక్క కూటమి సర్కారు మోకమ్మడ దాడి చేస్తోంది, మొత్తం రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేసి మరీ దాడి చేస్తోంది రకరకాల రూపంలో. దానికి తోడు పార్టీలో నాయకులు కూడా తమ సమస్యలను చెప్పుకునే ప్రయత్నం చేశారట తాజాగా. ఇప్పుడు ఏం జరగబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఎలా ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా ఈ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే పార్టీకి సంబంధించి ప్రిపరేషన్ అయితే చేస్తున్నారని అనుకున్నాం మొన్న కోఆర్డినేటర్లు వీళ్ళందరినీ వేయడం. కానీ అది కూడా కొంతమందికి నచ్చట్లేదు అనేది మొన్న ఆదివారం ఏర్పాటు చేసిన ఈ వనభోజన కార్యక్రమాల్లో చెప్పుకున్నారంటే, తర్వాత అది మళ్ళీ ఇప్పుడు సోషల్ మీడియాలో రావడం ఇప్పుడు అంతా బాగా వైరల్ అవుతుంది. అంటే గ్రౌండ్ లెవెల్లో ఆ డిస్టర్బెన్సెస్ అధికారంలో ఉన్నప్పుడు ఉన్నాయని అనుకున్నాం, గతంలో మనం కూడా మాట్లాడుకున్నాం. అప్పుడు సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల అవి ఇప్పుడు పెరిగి ఇక్కడ దాకా వచ్చి వస్తున్నాయా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అన్ప్రొఫెషనల్ పార్టీ అండి. అంటే ప్రొఫెషనాలిటీ లేదు దాంట్లో.
అవునా?
ప్రొఫెషనాలిటీ అనేటటువంటిది సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఉంది, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఉంది, కాంగ్రెస్ పార్టీకి కూడా ఉంది, కమ్యూనిస్టులకు కూడా ఉంటుంది.
అవును.
ఇదేంటంటే పిల్ల పార్టీ ఓ రకంగా ప్రొఫెషనలిజం ఉండదు.
అంటే ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆ ప్రొఫెషనాలిటీ వచ్చేయాలి కదా సార్, కొన్ని డైరెక్ట్గా.
ఎందుకు వస్తుంది అంటే నేను అనేది ఏంటంటే కార్యకర్తల యొక్క ఆలోచనల్లో ప్రొఫెషనలిజం. ఇప్పుడు మీరు చూడండి, భారతీయ జనతా పార్టీలో ఎవరెవరో అధ్యక్షులు వస్తుంటారు, పోతుంటారు,
ఓకే. అవును.
కోపాలుంటాయి, తాపాలుంటాయి. వాళ్ళు కోరుకున్న వాళ్ళు అధ్యక్షులు అయ్యారా? వాళ్ళు కోరుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళ పై నాయకులు అయ్యారా? ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉన్నోళ్ళు ఉన్నారు కార్యకర్తలు నాకు తెలిసి.
అవును.
ఎవడో రోడ్డు మీదకి వచ్చి మాట్లాడేవాళ్ళు ఒకటి అర. రెండవది, పార్టీకి దూరం అవ్వరు, పార్టీతోనే మమేకంగా ఉంటారు.
అవును. పదవులు వచ్చినా రాకపోయినా ఉంటారు అలాగా బాబు గారు వెంట.
ఉంటారు అంతే.
ఉమ్, అవును.
అదే ఇది బాబు గారు కాదు, బీజేపీ, నేననేది భారతీయ జనతా పార్టీ.
సారీ బీజేపీ అంటే టీడీపీలో కూడా ఆ టైప్ వాళ్ళు. ఆ, ఇప్పుడు బాబు రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ.
అది ఒకటి ఫస్ట్ నేననేది జాతీయ స్థాయిలో.
ఉమ్, ఉమ్, అవునవును.
అట్లాగే కమ్యూనిస్టులకి చూడండి, ఎన్నేళ్ళు వాళ్ళకి అసలు పదవులు ఎప్పుడు వచ్చినాయి పాపం, ఎప్పుడో స్థానిక ఎన్నికల్లో రావడం తప్పించి ఏ అసలు రాష్ట్రంలో మంత్రులు ఎప్పుడు కాలేదు వాళ్ళు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఉమ్మడి రాష్ట్రంలో కూడా వాళ్ళ మద్దతుతో ప్రభుత్వాలు గెలిచినాయి కానీ కాంగ్రెస్ కానీ తెలుగుదేశం కానీ వాళ్ళు ఎప్పుడు మంత్రులు కాలేదుగా.
అవును. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అయినా కూడా వాళ్ళు ఎప్పుడన్నా అసంతృప్తితో లోపల ఉంటే వాళ్ళ పార్టీ ఇంటర్నల్గా గొడవ పడతారు.
ఉమ్,
తెలుగుదేశం పార్టీలో కూడా సేమ్ అంతే ఉంటుంది.
అవును అవును అవును.
ఎందుకు ఇవన్నీ ప్రొఫెషనలిజంతో నడుస్తున్నాయి.
ఉమ్,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జనసేనకి ఇద్దరికి కూడా ప్రొఫెషనల్ కాదు.
ఉమ్,
కానీ వైఎస్ఆర్ జనసేనకి సంబంధించి పవన్ కళ్యాణ్ తన పార్టీ మీద పట్టు సాధించాడు.
అవును.
ఎలాగా? అసంతృప్తిని బహిరంగంగా వెళ్ళగక్కకుండా, ఆవేశాలు లేకుండా అలా ఉండే వాళ్ళని పక్కన పెట్టేసి ఒక స్థిరంగా తన చేతిలో పెట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే తనకున్నటువంటి బలిమి కొన్ని నియో కొన్ని నియోజకవర్గాలకు పరిమితం కాబట్టి అక్కడ సరిపోయింది అతనికి.
ఉమ్, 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 ఉమ్,
అందువలన అది దాని అసంతృప్తులు అవన్నీ మిగతా చోట్ల ఉన్నోళ్ళు కూడా ఇంకోటి పవర్లోకి వచ్చేసింది కాబట్టి సర్దుకున్నారు.
ఉమ్, అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేటప్పటికి పేరాస బ్యాచ్ ఒకటి. ఇలా పేరాస ఎట్ట ఉంటుందంటే టిక్కెట్ కావాలంటాడు ముందు,
ఉమ్, ఉమ్,
టిక్కెట్ వచ్చినోడు మంత్రి కావాలని కోరుకుంటాడు, మంత్రి వచ్చినోడు నాకు పెద్ద మంత్రిత్వ శాఖ రాలేదని ఫీల్ అవుతాడు, నేను కోరుకున్న శాఖ.
అంతే. ఉమ్, మళ్ళా శాఖలో అవును. ఉమ్,
ఇన్ని అసంతృప్తులు ఉండేవాడు ఎప్పుడు సంతృప్తి పడతాడు ఇక జీవితంలో? ఇప్పుడు మీరు చూడండి, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మినిస్టర్గా చేసినప్పుడు తెలుసు నాకు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మినిస్టర్గా చేసినప్పుడు తెలుసు నాకు, తమ్మినేని సీతారాం ఇప్పుడంటే వైసీపీలో ఉన్నాడు అనుకో, మినిస్టర్గా చేసినప్పుడు తెలుసు.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును.
ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ సోమిరెడ్డి ఒక ఎమ్మెల్యే అంతే కదా, ఆలపాటి ఒక ఎమ్మెల్యేనే కదా, నెట్టెం రఘురాం ఒక ఎమ్మెల్యే కదా, అంతే కదా.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు దేవినేని ఉమా ఒక ఎమ్మెల్యేనే కదా, మాజీ ఎమ్మెల్యే.
ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళు ఎవరన్నా రోడ్డు ఎక్కేసి రచ్చ చేస్తున్నారా?
ఉమ్.
లేదు కదా. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఇంకా పాపం వీళ్ళకి సీట్లు లేకపోయినా సర్దుకున్నారు. ఆలపాటి రాజేంద్ర సీట్లు లేకపోయినా సర్దుకున్నారు పాపం ఆయన.
అది ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చారనుకోండి.
ఉమ్, అదే అదే. ఆహా, ఆ, ఉమ్,
బట్ అక్కడ అంటే నేను అనేది ఏంటంటే, నువ్వు స్ట్రే స్ట్రేచరు ఒక స్ట్రేచర్కి వెళ్ళే కోరుకున్న తర్వాతన అది రాకపోయడం ఒక ఎత్తు, వచ్చి తగ్గినప్పుడు కూడా సర్దుకున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, అవును.
మీరు ఇక్కడ ఏంటంటే అంబిషియస్ బ్యాచ్ ఎక్కువ వైసీపీలో.
ఉమ్, ఉమ్,
వచ్చేయాలి వచ్చేయాలి అర్జెంటుగా మొత్తం తినేయాలి, మొత్తం పెద్దోళ్ళు అయిపోవాలి, ఒక్కసారిగా ఆకాశానికి వెళ్ళిపోవాలి, అందరూ జగన్మోహన్ రెడ్డి తర్వాత సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోవాలి.
ఉమ్, ఉమ్,
ఈ అతి కొంప ముంచింది.
అంతే. ఉమ్, ఉమ్, ఉమ్,
కా ఇప్పుడు jagan ఇచ్చినన్ని పోస్టులు ఎవడిచ్చాడు?
ఉమ్.
ఏది దాని పేరు ఏమంటారు, నా నామినేటెడ్ పదవులు తీసుకున్నోడికేమో నాకు చే మెంబర్గా తీసుకున్నాడేమో చైర్మన్ రాలేదని, చైర్మన్కేమో నిధులు రాలేదని.
కార్పొరేషన్లో ఉమ్, నామినేటెడ్ పదవులు అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
అదే ఇప్పుడు అన్నీ వచ్చేసి ఎగబడిపోతున్నాయి డబ్బులన్నీ.
ఉమ్.
కానీ అందరు మాకు వచ్చింది చాలని ఎంత పండగ చేసుకుంటున్నారు ఎవరికాళ్ళు.
అక్కడ పేరు ఊరు తెలియని వాళ్ళకి కూడా పోస్టులు ఇచ్చాడు jagan. అది జస్ట్ ఒక కార్యకర్త నేనే రికమెండేషన్లు వీటి మీద కాదు కదా ఇచ్చింది. కానీ ఎవరు వాళ్ళందరూ జన jagan వెనకాల ఎక్కడ ఉన్నారు? బీసీ కార్పొరేషన్ jagan పెట్టిన కార్పొరేషన్లు పెట్టారా అంతకుముందు?
లేదు ఒక రకంగా ఇప్పుడు ఇప్పుడు అది చూసే ఇప్పుడు ఇన్ని పదవులు వచ్చినట్టు ఈ ప్రభుత్వం కూడా మొన్న ఇరవై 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 ఇవ్వబోతున్నారు.
లేదు కదా. అన్ని కులాలకు కదా కాబట్టి జగన్మోహన్ రెడ్డి అన్ని పదవులు ఇచ్చినా సొంత పార్టీలో అసంతృప్తి ఏంటంటే, నేను చెప్పినట్టు నాకు ఏ బోర్డు మెంబర్ ఇవ్వలేదని ఒక అసంతృప్తి కార్యకర్తకి, ఇచ్చినోడికేమో నాకు ఓన్లీ మెంబరే ఇచ్చారు అని అసంతృప్తి, ఆ మెంబర్ ఏం చైర్మన్ కాలేదని, చైర్మన్కి ఏమో ఆ ఈ బోర్డు ఇచ్చారు నాకు ఇంకోటి ఉంటే బాగుండేదని. చివరికి పదవి తీసుకున్నోడు jagan ఓడగొట్టాడు. పవన్ని తీసు పదవి తీసుకున్నోడే jagan గురించి వ్యతిరేకంగా మిగతా వాళ్ళతో మాట్లాడాడు. jagan గురించి వ్యతిరేకంగా లేదా పార్టీ గురించి వ్యతిరేకంగా తన కార్యకర్తలతో మాట్లాడాడు. jagan ఓటమిలో ఇలాంటిది ఎక్కువ ఉంది. దీనికి రీజన్ ఏంటి? ప్రొఫెషనలిజం ఎప్పుడు వస్తుందంటే, భారతీయ జనతా పార్టీ వాళ్ళకి సంబంధించి శిక్షణా తరగతులు ఉంటాయి. రోజుల తరబడి కార్యకర్తలు నాయకులు కూర్చుంటారు వాళ్ళతో. ఆ టైంలో చెప్పేది వింటారు, మాట్లాడిస్తారు. అది అయిపోయిన తర్వాత మనం మనం ఇలా జాగ్రత్తగా ఉండాలని చెప్తారు. తెలుగుదేశం పార్టీకి అట్లాంటి ట్రైనింగ్స్ ఉంటాయి, వాళ్ళకి ఇంటర్నల్గా భేటీలు ఉంటాయి, వాళ్ళు కూర్చుంటుంటారు. కమ్యూనిస్టులైనా అంతే. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే మ్యాన్ సెంట్రిక్ పార్టీ, Jagan, మిగతాదంతా ఒకటి, తర్వాత యాభై వంద రెండు వందల. రెండవది బూత్ కమిటీలు వేయడు, మండల కమిటీలు ఇవన్నీ ఏదో ఎవరికి నచ్చితే ఆ రోజున వీళ్ళకి ఈ పోస్ట్ అంతే. ఒక ప్రొఫెషనల్గా తయారు చేయడు. రూల్ ప్రకారం ఏం చేయాలా, ప్రొఫెషనల్గా ముందు ఈ కమిటీలు పంచాయతీల స్థాయి కమిటీ, మండల స్థాయి కమిటీలు, జిల్లా స్థాయి జిల్లా పరిషత్ స్థాయి కమిటీలు, జెడ్పీటీసీ స్థాయి కమిటీలు వేసి ఈ కమిటీలన్నిటి మీదన ఇదిగో ఈ పది మండలాలకు నువ్వో నాయకుడివి, అంటే పది గ్రామాలకు నువ్వో నాయకుడివి, ఇలా గ్రామాలకి నాయకుడు అయినటువంటి వాడు మండల నాయకుడు, మండలాలకి మళ్ళీ ఇంకొక నాయకుడు. ఈ గ్రామ నాయకుడు ప్రతి నెలకు ఒకసారి వాళ్ళ వాళ్ళతో మీటింగ్ పెట్టి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ఈ ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ తీసుకెళ్ళి మండల నాయకుడికి చెప్పాలా, మండల నాయకుడు వాళ్ళ దాంట్లో అన్నిట్లలో సమీక్షించి తీసుకెళ్ళి జిల్లా పరిషత్ నాయకుడికి చెప్పాలా, జిల్లా పరిషత్ నాయకుడు తీసుకెళ్ళి రాష్ట్ర నాయకుడికి మూడు నెలలకు ఒకసారి వీళ్ళు మీటింగ్ పెట్టాలి. వీళ్ళు వారానికి ఒకసారి, వాళ్ళు పదిహేను రోజులకు ఒకసారి, వాళ్ళు నెలకు ఒకసారి, వాళ్ళు మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టి వీటన్నిటిని సమీక్షించి వీటన్నిటి మీద మాట్లాడి ఆ టైంలో ఒక్కొక్క మండలం నుంచి ఒక్కొక్కళ్ళని పిలవటం ఏడాదికి. అదే సమయంలో జిల్లా మీటింగులకి ప్రతి రెండు నెలకు మూ ప్రతి నెలకు రెండు నెలకు మూడు నెలకు ఓసారి మీటింగ్లు పెట్టడం, కాస్త భోజనాలు ఖర్చు అవుతుంది అంతే కదా. పెట్టి ఎప్పటికప్పుడు వాళ్ళు మాట్లాడుకునేటట్టు ఉంటే నాయకులకి వీళ్ళకి మధ్య ర్యాపోలు పెరుగుతాయి, ప్లస్ నాది నా పార్టీ అనే ఫీలింగ్ వస్తుంది.
అవును.
ఫీలింగ్స్ లేవు ఇక్కడ ఎవరికి కూడా. jagan అంటే అందరికీ అభిమానం ఉంది.
అంటే ఒకటి సార్, గ్రౌండ్ లెవెల్లో వైసీపీకి బలం లేదని అనలేము. ఒకవేళ బూత్ లెవెల్ కమిటీలు లేకపోయినా ఏం లేకపోయినా అది jagan ఫోటో చూసో లేదంటే రాజశేఖర రెడ్డి గారిని చూసి ఆ బలం అయితే వచ్చింది. కానీ ఇప్పుడు ఈ కోఆర్డినేషన్ మిస్సింగ్ అనేది ఉంది చూసారు. ఆల్రెడీ కోఆర్డినేటర్లు వేసినా, ఎక్కడికక్కడ మన ఇన్ఛార్జీలు పెట్టినా, ఏం చేసినా వీళ్ళ మధ్య మాత్రం ఈ సమన్వయం అనేది రావట్లేదు. Because of only Jagan వల్లేనా అనేది అది, లేదంటే సీనియర్ నాయకుల్లో కూడా ఆ లోపం ఉందా, సమన్వయం చేసుకోలేకపోతున్నారా?
నేను చెప్తున్నది అదే, ఆర్గనైజేషన్ అనేది ఏర్పడితే ఆర్గనైజ్డ్గా నడుస్తుంటే అసంతృప్తి పోతుంది.
అంటే jagan రంగంలో దిగాల, జగనే వెళ్ళాలి ఇంకా గ్రౌండ్ లెవెల్లో ప్రతి కార్యకర్త.
ఆర్గనైజ్డ్ అలా కాదండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ వ్యవస్థలన్నీ ఏర్పాటు చేస్తే అప్పుడు దానికి తోడు వారానికి ఒకసారి జగనే టెలికాన్ఫరెన్స్ పెట్టడం, జగనే వీడియో కాన్ఫరెన్స్ పెట్టడం.
అవును. అంటే అంతమంది నాయకులను jagan కలవాలంటే కూడా సాధ్యం అవుతుందా అనేది కార్యకర్తల్ని?
ఇప్పుడు నేను చెప్తున్నది అదే కదా, పంచాయతీల తరపున బూత్ కమిటీలు, బూత్ కమిటీల తరపున జిల్లా నాయకుడు పెట్టుకోవాలి అక్కడ కమిటీ ఫోన్ టెలికాన్ఫరెన్స్లు. ఈ టెలికాన్ఫరెన్స్లో మధ్యలో jagan ఇన్వాల్వ్ అవ్వాలి. మీరు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు చేసేది అదే, అధికారంలో లేనప్పుడు విపరీతమైన టెలికాన్ఫరెన్స్లు ఉంటాయి, మీరు చూస్తుండండి.
అవును అవును.
వీడియో కాన్ఫరెన్స్లు టెలికాన్ఫరెన్స్లు విపరీతంగా జరుగుతుంటాయి.
అవును.
అధికారంలోకి వచ్చినప్పుడు తక్కువగా ఉంటాయి అవి, కానీ పార్టీ యాక్టివిటీ నడుస్తూనే ఉంటుంది. ఇక్కడ అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వెళ్తే భోజనం పెట్టేవాడు ఉండడు.
అవును.
వాడు బయట ఎక్కడో పాప దాని పేరేంటది, ఆ రోడ్డు పక్కన ఆ తమిళనాడు వాళ్ళ భోజనం ఏదో ఉంటుంది, అక్కడ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు అక్కడ.
ఎందుకు మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గురించి ప్రతి ఎమ్మెల్యేతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ లో కదా మాట్లాడింది, ఆడియో కదా బైక్ లీక్ అయింది బాబు గారు.
అవును అదే. కాబట్టి భోజనాలకు సంబంధించి అంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పక్కా ప్రొఫెషనల్ అండి. అక్కడ రోజు ఎవరు పొద్దున పూటలు వెళ్ళిన వాళ్ళకి ఆ టైంలో టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం పూట వెళ్తే భోజనం ఉంటుంది, సాయంత్రం పూట వెళ్తే స్నాక్స్ ఉంటుంది, ప్లస్ రిసీవ్ చేసుకోవడానికి మనుషులు ఉంటారు.
ప్రొఫెషనల్. అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అట్లాంటి ప్రొఫెషనలిజం ఎక్కడ తెచ్చింది? రెండవది ఇక్కడ కమిటీలు వీటిని సమన్వయం చేసుకోవడానికి వ్యవస్థ ఉంది. మీరు అన్నట్టు నాయకుల మీద అసంతృప్తి ఇక్కడ ఉండదా?
అవును.
ఇక్కడ కూడా ఉంటుంది. కాకపోతే వెళ్ళగక్కకుండా చూస్తారు. రెండవది అక్కడ వచ్చేటప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ నేను చెప్పినట్టు ఇట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇప్పుడు ప్రతి ఒక్కడికి ఇవ్వరు కదా పదవి.
అవును.
సో అండ్ సో ఆయనకి ఇచ్చినప్పుడు నేను నాకు ఆడు నచ్చడు అంటే ఏం చేయాలా? నువ్వు పో తెలుగుదేశానికి పో, లేదు జనసేనకు పో, పోనీ అక్కడ నీకు నచ్చినోడు ఎవడన్నా నాయకుడు పెడతాడేమో చూద్దాం. లేదు కదా. ఇక్కడ సర్దుకుపోయే గుణం లేదు.
అవును.
ఓ రకంగా చెప్పాలంటే దాన్ని ఏమంటారు, కలహాల కాపురం చేసే బ్యాచ్ ఎక్కువ ఇక్కడ.
అవును. అవును.
ఈ కలహాల బ్యాచ్తోనే ఎప్పుడు కలహమే.
అవును.
వీళ్ళని అలాంటి కలహాలు పోవాలంటే ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తూ స్నేహపూర్వక వాతావరణం సృష్టించాల్సిన బాధ్యత పార్టీ అధినాయకత్వం మీద ఉంది. పార్టీ అధినాయకత్వం అసలు అది పట్టించుకోదు, అదేదో మనకి సంబంధం లేని వ్యవహారం అన్నట్టు ఉంటుంది.
అదే కదా. అవును. మెయిన్ అదే.
కన్వీనర్కి అప్పచెప్పాం, కన్వీనర్ చూసుకుంటాడు, ఇన్ఛార్జికి అప్పచెప్పాం, ఇన్ఛార్జ్ చూసుకుంటాడు.
అదే కదా.
ఇంతే చేసుకుంటే ఇంకా ప్రొఫెషనలిజం ఎక్కడ వస్తుంది? ఇదేమి రాజుల కాలం కాదు కదా, సామంతరాజు నువ్వు ఇది చూసుకొని ఇది చూసుకో అనుకోవడానికి.
అవును.
ప్రజాస్వామ్యం, ఆ ప్రజాస్వామ్యంలో తప్పు ఎక్కడున్నా వదులుకోవాలా, మనలో ఉన్న మంచి ఎక్కడున్నా నేర్చుకోవాలి. భారతీయ జనతా పార్టీని తెలుగుదేశం పార్టీని చూసి నేర్చుకోవాల్సిందేమో ప్రొఫె ప్రొఫెషనలిజం, పార్టీ కార్యకర్తల మీదన గ్రిప్పు అనేది పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోవాలి. వీళ్ళ ముగ్గురు దగ్గర నుంచి మూడు పాయింట్లు నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి.
కానీ ఒకటి సార్, అవును, కానీ ఒకటి సార్ ఇక్కడ కంపేర్ చేశారు కాబట్టి ఇప్పుడు వైసీపీని ఎప్పటి నుంచో మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీరు అన్నది టీడీపీ బీజేపీ అంటే ఒకళ్ళు కాకపోతే ఇంకొకరు నాయకులు అక్కడ చాలా మంది ఉన్నారు, ఎవరో ఒకరిని తీసుకొచ్చి పెట్టచ్చు. ఇప్పుడు ఒక ఆరుగురు కోఆర్డినేటర్లు పెట్టారు మన పదమూడు జిల్లాలకి వైసీపీలో. ఇప్పుడు ఆరుగురు అందరూ తెలిసిన వాళ్ళే, కొంచెం పెద్దోళ్లే. ఇప్పుడు వాళ్ళ మీదే వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు వాళ్ళనే మార్చాలంటే టీడీపీలో లాగా బీజేపీ లాగా ఇక్కడ వేరే సీనియర్లు వేరే నాయకులు లేరు. అది కొత్త నాయకులను తయారు చేయకపోవడం లోపమా, లేదంటే అంతకుమించి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్టర్నేటివ్ ఎవరో కనిపించట్లేదా, వాళ్ళు ఎవరైనేమో గ్రౌండ్ స్థాయిలో ఎవరికి నచ్చట్లేదు. ఇంక ఈ దీనికి ఏంటి సొల్యూషన్?
అది వ్యక్తిని బట్టి ఉంటుంది. ఇప్పుడు బేసిక్గా కార్యకర్త మెంటాలిటీ అట్లుంటే ఎవడేం చేయలేడు, మూసుకుని పార్టీ మూసేసుకోమంటాం బెటర్. అది బేసిక్గా నాయకత్వం. ఇప్పుడు విజయసాయి రెడ్డి అతనేమి చోటా కాదు కదా, కాకపోతే ఈ కన్వీనర్లుగా ఉన్నోళ్ళు కూడా మామూలు నేను చెప్పినటువంటి ఈ విధమైన ప్రొఫెషనలిజం తయారు చేయాలి వాళ్ళు.
అవును, అదే అంటే పార్టీ పద పదేళ్ళు అవుతుంది పెట్టి, ఇంకా వీళ్ళే తప్ప ఈ వీళ్ళ మీద లెక్క పెట్టుకునే సీనియర్ నాయకులు కొత్త వాళ్ళు ఎవరు తయారు కాలేదా, తయారు చేయలేదా jagan?
తరచూ మీటింగులు అయ్యి. ఇప్పుడు ఎందుకు లేరు మాజీ మంత్రులు, వీళ్ళు ఎవరు లేరు?
ఉన్నారు.
కాకపోతే ఏంటంటే తెలుగుదేశంలోనైనా ఖర్చు పెట్టే వాళ్ళని జిల్లాలకి నాయకులుగా పెడతారు.
అది
ఖర్చు పెట్టాలి కదా, ఆ అట్లాంటి వాటిని సమన్వయం చేయగలిగిన వాళ్ళని పెడతారు.
ఒక మీటింగ్ పెట్టాలంటే డబ్బులు అవుతాయి.
ఇప్పుడు వైవి సుబ్బారెడ్డికి వెళ్తే ఆయన ఖర్చులు ఆయన పెట్టుకుంటాడు, పార్టీని అడగడు, ప్లస్ ఆ పైన ఖర్చులు ఉంటాయి.
అవును, అందుకే కదా మన ఆయన కూడా పెట్టారు కదా కోఆర్డినేటర్గా.
అందుకనినే వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఖర్చులు వాళ్ళు పెట్టుకుంటూ పార్టీని ఉద్ధరించే ప్రయత్నం చేస్తారు.
ఆరుగురులో ఆయన ఒకరు.
ఇప్పుడు ఈ కార్యకర్తల అసంతృప్తి ఏంటంటే jagan ఓడిపోవడానికి కారణము జ ఎలాంటోళ్ళే అన్నటువంటి ఒక ఫీలింగ్ బాగా బలంగా నాటుకుంది.
అవునా?
దానివల్ల వాళ్ళు వ్యతిరేకిస్తుంటారు. అంటే వీళ్ళు మధ్యలో jaganకి మధ్యలో అడ్డాలు అన్నటువంటిది.
అది అది అవును.
నిజంగా చెప్పాలంటే jagan యాటిట్యూడ్ ఉంటుంది తప్పించి వీళ్ళ యాటిట్యూడ్ కాదు. jagan తను కలవాలనుకుంటే వీళ్ళు ఆపుతారా?
అదే కదా.
ఇక్కడ jagan ఈ వీడియో కాన్ఫరెన్సులు, టెలికాన్ఫరెన్సులు ఇట్లాంటివి పెట్టాలి అన్నది ఒక ప్రొఫెషనలిజంగా నడపాలి అన్నటువంటిది jagan తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఎవరో ఇంతకుముందు ఆ ప్రశాంత్ కిషోర్ టీము, తర్వాత ఋషి టీంకు ఎవరికో ఇచ్చారు కదా, శుభ్రంగా కన్సల్టెన్సీ మనకేమోనండి, ఏమేం చేయాలో పార్టీని ప్రొఫెషనల్గా ఎట్లా నడపాలో
మెయిన్ అవును. అవును అవును. మళ్ళీ jagan గారు వాళ్ళు చెప్తే చేస్తారేమో. ఇప్పుడు ఐప్యాక్ టీం లాంటి వాళ్ళు చెప్తే వింటారేమో మళ్ళీ, మామూలు నాయకులు చెప్పేదానికంటే కార్యకర్తలు కార్యకర్తలు చెప్పేదానికంటే.
చెప్పేది అదే కదా. అంటే మళ్ళా ఇప్పుడు డబ్బులు బాగా రెండు వందల కోట్లు వంద కోట్లు తీసుకునే వాళ్ళ మాట వింటారంటే దాంట్లో మనం సగం వద్దు ఇంకో వంద ఎక్కువ ఏమన్నాం, ఎందుకంటే తక్కువకు తీసుకుంటే మళ్ళీ మనకి వాల్యూ పడిపోతుంది.
అంతే మరి. అదే కదా.
అదేదో వంద కాకపోతే నూట యాభై కోట్లు మనకేమోనండి, పార్టీ ప్రొఫెషనల్గా ఎట్లా నడపాలో నేర్పిద్దాం వాళ్ళకి. ఎవరి దగ్గర నుంచి చంద్రబాబు గారు కూడా పెట్టారు కదా, వాళ్ళది ప్రొఫెషనల్ టీం నడిచింది కదా.
సునీల్ కనుగోలు వాళ్ళ టీము తెలంగాణలో ఎట్లా నేశారు, ప్రొఫెషనల్గా నడిపారు. అట్లాగే చంద్రబాబు గారికి కూడా అతను ఎవరో ఉన్నారు కదా, ఈ వీళ్ళ టీంలో నుంచి వెళ్ళినోడే కదా.
అవును, శర్మ ఏదో పేరు.
కాబట్టి రాబిన్ శర్మ టీం ఉంది కదా, అట్లాగా ఉంటుంది.
రాబిన్ శర్మ.
దాన్ని అట్లాగే చేసుకోవడం. కాకపోతే వాళ్ళకి అలాంటిది ఐఐటీలు ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళకేమో గ్రౌండ్ లెవెల్ పాలిటిక్స్ తెలియదు. ఇక్కడ పూర్తిగా నమ్మేటటువంటి విధానం ఉండాలి. కాకపోతే ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు. ఇప్పుడిప్పుడే బి అంటే దెబ్బతిని ఉన్నారు కాబట్టి సహజంగా ఈ వ్యతిరేకతలు ఈ గోలంతా నడుస్తుంది. ఆ ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు గారు కనుక వైసీపీ మీద ఒత్తిడి చేయడం మానేస్తే అసలు ఈ పార్టీ ఉంటుందా లేదా అనేది డౌట్ నాకు.
అవునా?
ఒత్తిడి చేయడం అంతే, ఎందుకంటే ఎవడికాడు ఇళ్లలో ఇళ్ళే తన్నుకుంటారు, ఏం నడుస్తుంది, ఇట్టాగా ఉంటుంది, ఒకరికొకరు తిట్టుకుంటా కొట్టుకుంటా,
అంటే ఒత్తిడి చేయడం మానేస్తేనే ప్రశాంతంగా పార్టీ నడుపుకుంటారేమో అనుకుంటున్నాను నేను. అంటే ఈ ఈ ఒత్తిడి వల్ల ఏమైనా దృష్టి పెట్టలేకపోతున్నారేమో jagan గారు, దీని మీదే ఉంటున్నారేమో, అందరిని అరెస్ట్ చేసేసి కార్యకర్త.
అంత సీన్ ఏం లేదు. ఈ ఒత్తిడి వలన ఏమైపోతున్నదంటే ఇప్పుడు కార్యకర్తలు ఎవడైతే అరెస్ట్ అవుతారో వాళ్ళందరూ jagan పట్ల ఫేవరబుల్, అంటే శాంతం పార్టీని వదిలేసినోడు కూడా ఇప్పుడు jagan కోసం తప్పనిసరిగా తిరగాల్సి వస్తుంది. అదే ఒత్తిడి చేయలేదనుకోండి, ఇట్లా వీళ్ళల్లో వీళ్ళు అనుకుంటారు, ఏ సజ్జలు కట్టించారు, ఏ విజయసాయిరెడ్డి కట్టించారు అని చెప్పి వీళ్ళల్లో వీళ్ళు తిట్టుకుని వాళ్ళని కలిసేది మనకెందుకు లేని దూరంగా ఉంటుంటారు.
అవును. ఉమ్. ఉహు. ఉమ్.
మీరు చూడండి, ఇన్ని రోజులు ఓ రకంగా కాపాడుతున్నారు jagan అనవసరంగా.
అంటే బాబు గారు మంచి మంచి చేస్తున్నారు ఒక రకంగా. అదే. ఉమ్.
అంటే మీరు కేసులు పెట్టి వేధిస్తూ ఉంటే సోషల్ మీడియాలో పోస్టులు ఇట్లాంటివి అయినప్పుడు ఇది ఉంటుంది.
ఉమ్.
అలా కాకుండా వదిలేస్తే వాళ్ళ మీద వాళ్ళే పోస్టులు పెట్టుకుంటారు.
ఉమ్.
మొన్న చూడండి, గెలిచింది ఓడిపోయిన తర్వాత నుంచి సజ్జల మీద ఎంతమంది పోస్టులు పెట్టారు, విజయసాయిరెడ్డి మీద ఎంతమంది పోస్టులు పెట్టారు, jagan దగ్గర ఎంతమంది పోస్టులు పెట్టారు.
ఉమ్. అవును.
అదే పెరుగుండేది.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే ఇటుకొచ్చిందో తమ మీదనే టార్గెట్ చేస్తున్నారు.
అవును. ఉమ్. ఉమ్.
ఇక అప్పటి నుంచి మళ్ళీ పార్టీ కోసం ప్రాణాలు అర్పించడం బిగించేస్తారు.
ఉమ్. అవును. ఉమ్. కానీ ఒకటి సార్ ఫైనల్ గా ఓకే, సమయం ఉందంటే ఉంది, లేదు అనుకుంటే ఇంక ఇప్పుడే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైనా చేయాలి. ఇలాగ ల్యాగ్ చేసుకుంటూ ఆ, వృధా చేసుకుంటా పోతే కష్టం. ఇమీడియట్ గా డెసిషన్ తీసుకోకపోతే రేపు పొద్దున్న ఇదే ఒక అతిపెద్ద సవాల్ అవుతుందా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారికి? గ్రౌండ్ లెవెల్లో ఉన్న బలాన్ని కోల్పోవాల్సి వస్తుందా?
jagan వచ్చే ట్రిప్ గెలుస్తాం అంటే అతిపెద్ద దైవ సంకల్పం అవ్వాలి. ప్రస్తుతం జరుగుతున్న పనులు చూస్తే jagan మళ్ళీ అసలు గెలుస్తాడా అనేదే సందేహం.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే వీళ్ళ ప్రయత్నం అయితే వీళ్ళు చేయాలి కదా ఆ సెకండరీ ఇంకా గెలు గెలిపోవటం అని.
అసలు దగ్గరకైనా అదే అనేది నేను అనేది, అలాంటి లక్షణాలు కనబడట్లేదు ఇక్కడ.
ఉమ్,
ప్లానింగు ప్రొఫెషనల్గా చేయాల్సింది బూత్ లెవెల్ కమిటీలు, మండల్ లెవెల్ కమిటీలు, జిల్లా లెవెల్ కమిటీలు, అలాగే మెంబర్షిప్ డ్రైవ్.
ఉమ్, అదంటారు. ఉమ్, ఉమ్,
ఏం చేస్తున్నారు అసలు?
అవును.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మీరు మెంబర్షిప్ డ్రైవ్ చేసింది, జనసేన చేసింది, భారతీయ జనతా పార్టీ చేసింది.
అవును, జనసేన కూడా చేసింది కదా. అవును, బీజేపీకి చేసింది. అవును అవును.
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఇంకా స్ట్రాంగ్గా చేయాలి కదా, చేయకపోవడం ఏంటి?
ఉమ్, ఉమ్, ఉమ్,
చేసి వీళ్ళు వీళ్ళు కమిటీ, ఈ కులాలన్నీ ఉండాలా, ఈ వర్గాలన్నీ ఉండాలని చెయ్యాలి కదా.
ఉమ్, ఉమ్.
ఎక్కడ చేస్తున్నారు వీళ్ళు అసలు?
మేల్కోవాలేమో ఇంకా చాలా.
మేలుకున్నట్టేం కనిపించట్లేదు. నిద్రపోయేవాడిని మేలుకోలేకపోవచ్చు, నిద్ర నటించేవాడిని ఏం చేయలేం.
రైట్ రైట్ చూద్దాం మున్ముందు ఒక అతిపెద్ద సవాల్ కాబోతుందా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ అంశం. గ్రౌండ్ లెవెల్ అయితే నాయకులకి అలాగే గ్రౌండ్ లెవెల్ ఉన్న కార్యకర్తలకి సమన్వయం లేదు అనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రీజనల్ కోఆర్డినేటర్లను పెట్టిన పదమూడు జిల్లాలకి ఎవరిని ఏర్పాటు చేసినా సరే ఆ సమన్వయం అనేది చేయలేకపోతున్నారు. మరి ఏంటి, పూర్తిగా jagan గారు రంగంలో దిగుతారా లేదంటే ఇలా చూస్తూ వదిలేస్తారా? చూద్దాం ఏం జరుగుతుందో.